ఇది అని చెప్పులా వాళ్ళ మంచి మనుషుల్ని ఎందుకు బాధ తలుపు కొట్టి ఐ లవ్ చెప్పమని నా సెల్ ఫోన్ చేసి చెప్పాను ఇదిగో కావాలంటే చూడు ఈ నెంబర్ నుంచే కాల్ వచ్చింది నువ్వే నంబర్ చూడొచ్చా చూడొచ్చు ఇది ఉన్న ఒక సాక్ష్యం పగలకొచ్చావు నోర్ మోయ్ నీతో వచ్చినాక ఇంత మంది మనుషుల ముందు ఆల్రెడీ నా పరువు తీస్తావు మళ్ళీ సాక్ష్యం అని అబద్ధాలు ఆడతావా

ఆయన నేను ప్రేమించుకున్నా నేను రమ్మంటే నాయన నో సార్ ఆ ఫోన్ కి ఈ ఫోన్ కి చాలా తేడా ఉంది సార్ ఆ వాయిస్ చాలా స్వీట్ గా ఉంది సార్ ఈ వాయిస్ మరి నారోడి గంటలో ఉంది సార్ నా నమ్మండి సార్ ఆయన నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను చేసుకుంటే నేను సార్ నన్ను వదలండి సార్ మా ఊరికి సార్ లవ్ నేను చెప్పేది విను ఒప్పేసుకో లేకపోతే ఆ అబ్బాయి రాజుగారిని తాట తీసేస్తాడు మనం ఉండేది రేపు వరకే కదా ఉప్పేసుకో అంతకంట అంటే ఆ వచ్చింది సార్ బాగా చూసారండి ఇప్పుడేలా పులకరిస్తుందంటే పెళ్ళ నాకు ఇలా ఉంటుంది పెళ్లి కానీ మా ఇంటికి వచ్చి మా అమ్మాయి నల్లర పడతారా ఈ రుద్రరాజు రాజు మిమ్మల్ని దొరక దొరక ఫ్రీగా అల్లుడు దొరికాడా నేను చెయ్యక దండం పెడతాను

నువ్ వెళ్ళు ఎవరికైనా పగల పూట పెళ్లి చెప్పులు జరుగుతాయి నాకేటో రాత్రి పూట నా కర్మ ఇలా ఏడిచి అలా తయారు చేశాడు ఎవడే కత్తి సీనిగా ఏం చేశాడు ఏనుగు నీకు తగిలించేశాడు చలకనాడు ఎత్తుకెళ్ళిపోతాడు అటు చూడు నిన్న గారు నాకు అడిగి సంబంధం లేదండి మా ఫ్రెండ్గా తెలియజేస్తుంటారండి వదిలేండి క్షమించండి ఇంకా అసలు రెస్పాండ్ అవ్వట్లేదు మెయినా గారు మన ఒకసారి భీమాలో ఉన్నట్టు తెలిసింది ఎల్లో వెళ్ళి ప్రేమే సూ లాంటిదిరా ఏ చూసినా కావాలంటుంది రేపు ఇంకో అమ్మాయిని చూడు మేఘన్ కంటే అందంగా కనిపిస్తుంది అరే బావా ప్రేమించే వాడికి మర్చిపోయే శక్తి కూడా ఉండాలిరా నేను వెళ్ళి టికెట్లు తీసుకొస్తాను మేఘిన సారీ మేఘనా మా బావ ఒక అమ్మాయిని ప్రేమించి అంటే వచ్చేసాను మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే సారీ అండి మీరు ఎప్పుడు తిరుపతి వచ్చినా పద్మావతి నగర్ వచ్చి కత్తి సీన్ అని అడగండి ఎవరైనా చెప్తారు లడ్డూ దర్శనం కూడా ఫ్రీ అండి వస్తానండి చెప్పేది విను జరిగింది మర్చిపో రే తన ఏదో ప్రాబ్లం ఉందిరా నేను వెళ్ళి హెల్ప్ చేయాలి చెప్తే తనని తీసుకెళ్తుంటే అమ్మా నాన్న అని పిలవలేదురా సీను సీను అని పిలిచింది నేను వెళ్తాను రా అలా చస్తాడని చెప్పు చస్తే తప్పేంటి ఒక అమ్మాయిని చూసి ప్రేమించాలని ఎప్పుడు ఫిక్స్ అవుతావో దాని కోసం అప్పుడే చచ్చిపోవాలని ఫిక్స్ అవ్వాలరా అది ప్రేమ అంటే తెలుసా వాళ్ళు బలవంతులైతే విజయాన్ని సాధిస్తారు కానీ వీడు ప్రేమికుడు దేన్నైనా సాధిస్తాడు ప్రేమ అనేది ఓ బలమైన ఆయుధం దాని ముందు ఎవడైనా సరే ఓడిపోవలసి బామ్మర్ది వెళ్ళు నువ్వు ఆ అమ్మాయిని తీసుకుని తిరుపతిలో అడుగుపెట్టి నేను ఎదురు చూస్తుంటాను ఏమ్మా ఎలా ఉన్నావు ఓ చాలా పెద్దదానా ఏంట్రా అమ్మని భయపెట్టారా అలా అది చంపేస్తా ఎదవా క్షమించమ్మా వాడికి తెలియక అలా చేసాడు సారీ చెప్ప సారీ అమ్మా ఇప్పుడు సంతోషమా తల్లి అంత ఎవరు దాన్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు నా పేరు శంకర్ హైదరాబాద్ సిటీలో భగవంతుడు దయ వల్ల లిక్కర్ వ్యాపారం చేస్తుంటాను అందుకే నేను అందరూ లిక్కర్ శంకర్ అని పిలుస్తారు యమ్మ భోజనం చేయట్లేదంట ఆరోగ్యం పాడైపోద్ది కదా భోజనం తిను ముందేసులు దాన్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు చెప్పండి టైం వచ్చినప్పుడు ముందు నీకే చెప్తాను కొండా వండ దీన్ని ఇక్కడ ఉంచడం అంత మంచిది కాదు దుర్గాదాస్ వచ్చే దుబాయ్ దుబాయ్లో ఉన్న సలీం దగ్గరికి పంపించే ఏర్పాట్లు చూడు తర్వాత ఏం చేయాలో నేను చెప్తా సరేనా ఈ లోపు పారిపోకుండా చుట్టూ కంచి వేయించు ఇక కూడా రావడానికి వీల్ లేదు తనకు అప్పుడప్పుడు ఫోన్ వచ్చేది ఎవరు అని అడిగితే మా బాబాయ్ అని చెప్పేది అంతకు మించి మాకు ఏం తెలియదు తే నైన్ ఎయిట్ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ ఫోర్ ఫైవ్ కి సోమవారం రైల్వే స్టేషన్ లో ఈడియా అడ్డుపడ్డ దాన్ని తీసుకెళ్తావా దాన్ని దీన్ని అనుకు నాకు ఎర్రెక్కిపోద్దే నువ్వు ఎక్కడికి వచ్చావు తెలుసా శంకర్ లిక్కర్ శంకర్ ఇంటికి వచ్చావు చచ్చిపోతావు నువ్వు లిక్క శంకర్ అయితే సారా తాగు సమగా ఉంటది నీరు తాగు బలంగా ఉంటది విస్కీ తాగు వేడి చేస్తుంది కానీ కల్తీ తాగుతే కక్కుకోని కక్కుకోని చచ్చిపోతావు అలాంటి కల్తీ కాని నేను పురుగులు నిపురుగులే వెళ్ళి వచ్చినా నాయుడు పట్టుకంట్రవాడిని అసలు ఏం జరుగుతుంది తర్వాత చెప్తాను పద లేదు చెప్పకపోతే నా మీదొట్టు మీ నాన్న పేరు దుర్గా దాస్ హైదరాబాద్ సిటీలో పెద్ద లిక్కర్ కింగ్ నాన్న దగ్గర నేను శంకర్ పనిచేసేవాడు వ్యాపార లావాదేవీలన్నీ ఆ శంకరే చూసుకునేవాడు ప్రొహిబిషన్లో కూడా మీ నాన్న వ్యాపారానికి ఎదురుండేది కాదు కాదని ఎదురు తిరిగితే సరుకు గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వీడే అలవాట్లో పొరపాటు అయితే అలవాటైతే పెళ్ళైన చాలా కాలానికి పుట్టిన నువ్వంటే మీ నాన్నకు ప్రాణం అమ్మ నీతో ఉన్నంతసేపు మీ నాన్నయ్య ప్రపంచాన్నే మర్చిపోయేవాడు శంకర్ నెక్స్ట్ మంత్ లోకల్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా సరు కాస్త ఎక్కువ తయారు చేసి స్టాక్ మన దూల్ పెట్టు గోడంలో పెట్టించు అన్నా పిల్లలకు ఆకలిస్తుంది అనుకుంటువాస్తుందా ఇదిగో ఈ డబ్బులు తీసుకొని ఏమైనా కొనుక్కొని తిండి ఇదిగో

చాలా ఇష్టం తినమ్మా కొంచెం తిన ఇంకా బంగారు కదా ఇది ఒక్క ముద్ద ఇదిగో చూడు ఎంత బాగుందో ఒక్క ముద్ద తిన్నానా ఇదిగో నువ్వు అమ్మయ్యా వచ్చారా మీరు కొంచెం సేపు కనపడపోయేసరికి మీ కూతురు బోన్ చేయలే ఒకటే గొడవ పొద్దున్న నుంచి నాన్న నాన్నని నా ప్రాణం తీసేస్తోంది ఏంటండి ఎందుకలా ఉన్నారు క్షణం నేను కనబడకపోతేనే నా కూతురు ఏడుస్తోంది కానీ లిక్కర్ వల్ల ఆరోగ్యాలు పాడు చేసుకుని చనిపోతున్న వారి కుటుంబాలు జీవితాంతం ఏడుస్తున్నాయి ఈ వ్యాపారం వల్ల ఎంతో జీవితాలు నాశనం అయిపోతున్నాయి ఈ వ్యాపారం మానేద్దాం లక్ష్మి మానేద్దాం ఆ రోజే ఆ శంకర్ గారికి లిక్కర్ కింగ్ కావాలని దుర్బుద్ధి పుట్టింది అడ్డుగా ఉన్న మీ నాన్నను తొలగించుకోవడానికి లిక్కర్ని కల్తీ చేసి సిటీ మొత్తం పంపిణీ చేయించాడు అది తాగి చాలా మంది చనిపోయారు ఈ విషయం తెలిసిన మీ నాన్న అంతమంది చావుకు కారణం మీ నాణ్యాన్ని నమ్మిన కోర్టు యావజ్జీవ శిక్ష విధించింది అది తెలిసిన మీ అమ్మ హార్ట్ అటాక్తో చనిపోయింది ఏదో ఒకరోజు నేను బయటకు వస్తాను నా చేతులతో నేనే తప్పుతాను అమ్మాయిని బాగా చదివించు నేను బతుకున్న విషయం మాత్రం తనకు తెలియని బొద్దు అంటే ఒక్కసారి వద్దమ్మా వాడిని అడ్డం పెట్టుకుని వాడి ప్రాణాలు కాపాడుకుందాం అనుకుంటున్నాడు నాన్న వచ్చేంత నువ్వు జాగ్రత్తగా ఉండాలి నా ఇలాంటి పరిస్థితుల్లో మేఘనా మీ దగ్గర కన్నా నా దగ్గర ఉండడమే మంచిది నువ్వు సీను తిరుపతి మేఘనా నాకు పెళ్లిలో పరిచయం అయింది మాకు సహాయం చేసినందుకు చాలా సంతోషం మా గురించి నువ్వు ప్రాణాలు పోగొట్టుకో వెళ్ళు సార్ నా మాటనండి మేఘనా మా నాన్న వచ్చేవారు తిరుపతిలో మా ఇంట్లో ఉంచుతాను కదా చెప్తుంటే నీకు అర్థం కదా వాడి గురించి నీకు తెలియదు వెళ్ళు సార్ ఆ ఏడు కొండల పైన వెంకన్న మీద ఒట్టేసి చెప్తున్నాను మేఘన నీడని కూడా ఇవ్వండి తాను నువ్వు ఆవేశంగా మాట్లాడితే ఆలోచించకుండా నీ చేతులు పెట్టడానికి తనే ఆట వస్తువు కాదు మా అన్న ప్రాణం